మేషం, కీలక వ్యవహారంలో సత్తాను చాటుతారు. ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఆలోచనలకు పదును పెడతారు. ఆధ్యాత్మిక అంశంలో ప్రేరణను పొందుతారు. ఆత్మధైర్యం వృద్ధి చెందుతుంది. మిత్రులు సహకరిస్తారు. వృషభం, నోటి దురుసు వల్ల ఇబ్బందులొస్తాయి. ఇచ్చిన మాట నిలుపుకోని కారణంగా అవమానం ఎదురవుతుంది. బ్యాంకు వ్యవహారాలు పెండింగ్ పడతాయి. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ పెట్టాలి. కంటి సమస్యలుంటాయి. మిథునం, అభీష్టం నెరవేరుతుంది. ధనలాభం ఉంది. మంచి సౌకర్యం సమకూరుతుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. బంధువులను కలుస్తారు. విందుల్లో పాల్గొంటారు. ప్రయాణం లాభిస్తుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కర్కాటకం, పనులకు అడుగడుగునా ఆటంకాలు వస్తాయి. ధన నష్టం ఉంది. బంధువులతో సఖ్యత చెడుతుంది. మిత్రుల వైద్యం కోసం అప్పు చేయాల్సి వస్తుంది. అనవసర వ్యవహారాల్లో జోక్యం మంచిది కాదు. ప్రయాణాలు లాభించవు. సింహం, కాలం ఆనందంగా సాగుతుంది. శుభకార్యాల్లో బంధువులను కలుస్తారు. సంతాన సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. ఇతరుల సహకారం లభిస్తుంది. కొత్త వస్తువులను సేకరిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. కన్య, వృత్తిపరమైన అంశాలు సంతృప్తినిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బంధువులతో వినోదాల్లో పాల్గొంటారు. ప్రత్యర్థులపై విజయాన్ని సాధిస్తారు. కొత్త బాధ్యతల్లో ప్రావీణ్యం కనబరుస్తారు. తుల, ఆశించిన రీతిలో పనులు సాగవు. వృధా ఖర్చులుంటాయి. ఉన్నత విద్యా ప్రయత్నాల్లో జాప్యం ఏర్పడుతుంది. త్వరగా అలసిపోతారు. వైద్యానికి ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. వృశ్చికం, శత్రుపీడ పెరుగుతుంది. ప్రతి పనిలోనూ చిక్కులను పరిష్కరించాల్సి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగవు. ఇతరులపై దురాభిప్రాయం ఏర్పడుతుంది. చెప్పుడు మాటలు వినకండి. తగాదాలు వద్దు. ధనస్సు, ఆనందంగా గడుస్తుంది. ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. బంధుమిత్రులను కలుస్తారు. బంధుత్వాలు బలపడతాయి. సంతాన సంబంధ శుభకార్యాలు నిర్వహిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. మనశ్శాంతిని పొందుతారు. మకరం, అన్ని వ్యవహారాల్లో శుభ ఫలితాలను పొందుతారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త వస్తువులను కొంటారు. సందేహాలు తీరుతాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బావుంటుంది. కుంభం, బద్ధకాన్ని వదిలి పనిచేయాలి. కీలక నిర్ణయాల్లో ఆత్మీయుల సూచనలు పాటించండి. ప్రేమ వ్యవహారాలు బెడిసి కొడతాయి. శిక్షణ వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. మీనం, పనికి అడ్డంకులొస్తాయి. డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో జాగ్రత్త. మాతృ సంబంధికుల గురించిన వర్తమానం అందుతుంది. మిత్రుల వ్యవహారాల్లో తొందరపాటు వద్దు. మనసు నిలకడగా ఉండదు.